Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి. సో ఇలా మాట్లాడి ఎన్ని రోజులు అయిపోయిందో అసలు, లెంత్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో లాస్ట్ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళతో గోకర్ణ వెళ్ళేటప్పుడు పెట్టాను. ఇంకా కంటిన్యూ చేయాలి, చేస్తాను తప్పకుండా. ఇంకా కొంచెం అంటే బిజీ అంటే ఆడవాళ్ళకి తెలిసిందే కదండి, ఇంట్లో పనులతోనే ఒక పక్కన పనులుంటాయి, తర్వాత పూజలని, ఇంకా ఎక్కడికైనా వెళ్ళడము రావడము ఇదే అయిపోతుందన్నమాట. సో అందువల్ల కొంచెం అలా బిజీ బిజీగా గడుస్తుంది. ఏమో తెలియదండి, ఈ సంవత్సరం ఎలా అయిందంటే పండగలు వేగ వస్తున్నాయో తెలియదు, లేదా రోజులు వేగంగా గడిచిపోతున్నాయో తెలియట్లేదు. ఈ పండగ అయ్యింది అనేలోపు ఇంకో పండగ స్టార్ట్ అయిపోతుంది. ఏంటోనండి ఈ పండగ పనులతోనే రోజులు అనేటివి బిజీగా గడుస్తుంది. నాకైనా అందరికీ అలాగే అనిపిస్తుందా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఏదైతే ఏమి, మొన్న క్షీరాబ్ధి ద్వాదశి పూజ అయ్యింది, అంతలోకి ఇంక కార్తీక పౌర్ణమి సో వచ్చేసింది. ఇంకా ఆ రోజు అంటే పండగ పండగకి పెద్ద గ్యాప్ అయితే ఉండట్లేదండి, వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. సో దేవుడు సామాన్లు కడిగి కడిగి, అలాగే వాటిని తుడిచి తుడిచి ఆ ఫోటోలకి ఉన్న బొట్లతో పాటు ఫేసులు కూడా అరిగిపోతున్నాయి, నా చేతులు కూడా అరిగిపోతున్నాయండి. అంత బిజీగా అయిపోయాము. సో అంటే మా మ్యాక్సిమం పూజల వల్లే కొంచెం బిజీగా అయితే ఉంటున్నాము. ఆ గ్యాప్ లేకపోవడం ఏంటంటే ఆ టైంకి పెట్టాల్సిన వీడియోకి మరి పెట్టలేకపోతున్నాం అనమాట, కంటిన్యూ చేయలేకపోతున్నాను. సో అందువల్ల లేట్ అవుతున్నాయి అనమాట. ఖచ్చితంగా ర్యాండమ్గా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, హ్యాపీగా మీరు చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి హ్యాపీగా మీరు చూడొచ్చు. అలాగే ఒక లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. లైక్ చేసి ఎంకరేజ్ చేసినట్లయితే మన వీడియోస్ ఇంకొంతమంది వరకు వెళ్ళొచ్చు. సో నాకు నన్ను ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేస్తారు. చూద్దాం. సో ఇంకా ఆ రోజైతే మార్నింగ్ లేచి నుంచి ఫుల్ బిజీగా పనులు అయితే అయిపోయాయండి. ఇంకా ఈవినింగ్ పూజే కదా, అంటే క్షీరాబ్ధి ద్వాదశి సాయంత్రం పూజ చేసుకోవడానికి మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే చక్కగా అలికి, అంటే ఎర్రమన్నుతో అలికి ముగ్గు అయితే పెట్టుకున్నాను. నాకు మెయిన్ ఫేవరెట్ ఏంటి అంటే ఎర్రమన్నుతో అలికి ఇలా ముగ్గులు పెట్టుకోవడం అంటే భలే ఇష్టమండి. ఎందుకో ఒకలాంటి అందంగా కనిపిస్తుంది అనమాట. అంటే మా మా ఊరు అంటే విలేజ్లో అప్పట్లో పాతకాలం, ఇప్పుడైతే అన్ని టైల్స్ అవన్నీ వచ్చేసాయి, కానీ ఒకప్పుడు ఇలాగే ఎర్రమన్నుతో అలికి ముగ్గులు పెట్టేవారండి. అది కూడా పిండి ముగ్గులు అనమాట. భలే కనిపించేది అందంగా ఇల్లు అయితే. నాకు ఆ లుక్కు ఇష్టం అన్నమాట. సో అందుకే ఎప్పుడు అంటే మరీ ఇంట్లోనైతే అలికి ముగ్గులు పెట్టుకోలేను, కానీ ఇంకా బయట తులసమ్మ దగ్గర అయితే ఖచ్చితంగా అలికి అయితే ముగ్గు పెట్టుకుంటానండి ప్రతిసారి. సో చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా అమ్మవారి చుట్టూ అంటే తులసమ్మ చుట్టూ దీపాలు అయితే పెట్టేసుకున్నాను. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే అమ్మవారు చక్కగా దీపాల కాంతిల్లోనే కనిపించాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకోసమే ఇంకా చుట్టూరా దీపాలు పెట్టేసరికి అబ్బా ఒకలాంటి కళ వచ్చేసిందనమాట. చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది కదా. సో అలా నా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. దీపాలన్నీ పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి అలంకారం చేసేసాను. అలాగే తులసి మొక్కలు ఇంకా ఉసిరి కొమ్మ ఉడిచి, అంటే ఉసిరి కొమ్మ పెట్టి విష్ణుమూర్తికి తులసమ్మకి పెళ్ళి చేయడం అన్నట్టుగా చేస్తారన్నమాట. ఆ రోజు స్పెషల్. సో నేను ఇక్కడ కర్ణాటకకి వచ్చిన తర్వాతనే ఈ పూజ సంగతి తెలిసిందండి. అంతకుముందైతే నాకు పెద్దగా ఏమీ తెలీదు. నార్మల్గా తులసి కోటకి పూజ చేసుకోవడము, రోజు పొద్దున్న నీళ్ళు పోయడము, ఇది మాత్రం తెలుసు. కాకపోతే ఇలా పూజ చేస్తారు అనేది ఇక్కడ కర్ణాటక వచ్చిన తర్వాతే తెలిసిందండి, తులసమ్మకి ఇంత ఘనంగా పండగ చేస్తారని. సో కర్ణాటకలో భలే చేస్తారు. అందరూ పిండి వంటలతో కూడాను పెడతారు. ఇంకా చాలా గ్రాండ్గా చేస్తారనమాట. సేమ్ పండగలాగే చేస్తారనమాట. ఇంకా ఒక్కొక్కరు అయితే మంచి డెకరేషన్లు కూడా చేస్తారండి. మా పక్కింటి వాళ్ళు కూడాను లైటింగ్ సెట్లు కూడా పెట్టారు. సో లక్కీలీ వర్షం అయితే ఈసారి పడలేదండి. ఎప్పుడు తులసి పండుగ చేసినా వర్షం అయితే వచ్చేస్తుండేది. ఇంకా ఏ ముగ్గులు వేసుకున్నా ఏది చేసుకున్నా ఫుల్ స్పాయిల్ అనమాట. అంటే ఆనవాయితీ పడుతుందో ఏమో కానీ వర్షం అయితే పడుతుంది. ఈసారి మాత్రం పడలేదన్నమాట. వేసిన ముగ్గులు చెదరకుండా నీట్గా ఉన్నాయి. సో ఇంకా అమ్మవారి దగ్గర కుంకుమ పూజలు అయితే చేసేసుకున్నాను. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఉసిరి దీపాలు అయితే వెలిగించుకోవాలని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మన ఇష్టం, ఉసిరి దీపాలు మూడైనా కావచ్చు, ఐదైనా కావచ్చు, తొమ్మిదైనా కావచ్చు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒక్క దీపాల వరకు వెలిగించుకోవచ్చు. మన స్తోమతకి, అంటే మన ఇష్టం, మనకు తగ్గట్టుగా వెలిగించుకోవచ్చు. అయితే నేను ఎప్పుడు వెలిగించిన తొమ్మిది దీపాలు అయితే వెలిగిస్తానండి. ఎందుకో తొమ్మిది సెంటిమెంట్ అన్నట్టుగా వెలిగిస్తానన్నమాట. సో ఇంకా దీపాలు కూడాను నేతితో అదే నెయ్యి వేసి దీపాలు పెట్టేసుకున్నాను అనమాట. ఉసిరికాయల్ని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఉసిరిని చాకుతో హోల్ చేసేసి అందులోనే ఉసిరి అదే పువ్వొత్తి దీపాలు ఉంటాయి కదా, వాటిని నేతిలో ముంచేసి పెట్టేయాలన్నమాట. వాటిని ఇంకా లాస్ట్లో వెలిగించుకుంటాము. ఇంకా ఉసిరి దీపాలు అంటే ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇలా చాలా రకాలుగా వెలిగిస్తూ ఉంటారు కదా. అందులో విశేషం ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. సో ఇంకా కార్తీక మాసం ఉసిరి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు కదండి. ఆ విధంగా కూడాను అయిపోతుందన్నమాట. ఏంటో మనకి శాస్త్రాలు అంతగా తెలియకపోయినా ఏదో వాళ్ళది వీళ్ళది చూసి అయినా సరే నేర్చుకుంటూ ఉంటానండి. మరీ నాకేమి అంత ఇదే చేయాలి, అలాగే చేయాలి, అలాగే చేయాలని ఏం తెలీదు. నాకు తోచినట్టుగా చేస్తూ ఉంటాను. నాకు నచ్చినట్టుగా, అంటే నాకు మనస్ఫూర్తిగా దేవుడికైతే పూజ చేసుకొని మనసులో కోరికలు అనేది ఏమి ఉండదండి. పూజ శుభ్రంగా చేసుకున్నానా, నాకు కళ్ళకి మంచిగా కనిపించిందా దేవుడు అన్నట్టుగా అనిపిస్తేనే చాలు అనుకుంటాను. మరి పడి పడి కోరికల కోసము దేనికోసము మొక్కేసే అంత సీన్ అయితే లేదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే తత్వం అన్నమాట మనది. సో ఇంకా పూజ అంతా అయిపోయింది. అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు స్పెషల్గా స్పెషల్ ఏం లేదండి, జస్ట్ అలా సింపుల్గా పాయసం అయితే చేసి పెట్టేశాను. మరి వంటలు చేసేంత ఇదైతే లేదు. చేసినా పెద్దగా పిల్లలు ఏమీ ఎక్కువ తినట్లేదండి, ఊరికి వేస్ట్ చేయడం దేనికని జస్ట్ పాయసం ప్రసాదం చేసేసాను. ఇంకా సింపుల్గా అయిపోతుంది అనేసి. ఇంకా పూజ అంతా అయిపోయింది. అందరికీ మంచిగా జరగాలి, అందరూ మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడాను. సో ఇంకా ఆ రోజు ఒక మనకి తోచినట్టుగా ఓ ముగ్గురో ఐదుగురో తొమ్మిదో ఎంతోమంది మనకి వీలున్న మట్టుగా ముత్తైదువులకి పిలిచి కుంకుమ ఇచ్చి పండో కాయ మనకు తోచింది ఇచ్చుకుంటే చాలా మంచిది అని అంటారనమాట. అందుకోసం మా ఫ్రెండ్ సర్కిల్లో ఉండే వాళ్ళకి పిలుచుకొని ఇంకా కుంకుమ అయితే ఇచ్చేసానండి. ఎందుకంటే పూజ అనేది సంపూర్ణంగా ఫలితం ఉండాలి అనేసి ఇలా చేసుకుంటూ ఉంటాము. నేనే కాదండి, ఇక్కడ కర్ణాటకలో ప్రతి ఒక్కరూ ఈ పూజనైతే చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ తెలుగు వాళ్ళు కూడాను చేసుకున్నారు, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. మా ఫ్రెండ్ ఒకరు తను కూడా చేసుకుందనమాట. సో ఇంకా ముత్తైదులు అయితే వచ్చారు. ఇక్కడ చూసారా ఆ చిన్నోడు ఎంత క్యూట్గా దండం పెడుతున్నాడో. నేను అదే అక్షింతలు ఇచ్చి వెయ్యరా అని అంటే చక్కగా వేసేసి దండం పెట్టుకొని వాడు కూడాను పసుపు కుంకుమ తీసుకుంటున్నాడు అనమాట. ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో మా పాప వీడియో తీస్తుందనమాట, వాడు ఏం చేస్తున్నాడా అనేసి. ఇలా దేనికైనా ఇక్కడ తాంబూలం అయితే ఇచ్చుకుంటారండి. అంటే పసుపు కుంకుమ అయితే ఖచ్చితంగా ఇస్తారనమాట. ఇక్కడ ఆనవాయితీ వాళ్ళకి. సో ఇంకా అందరూ వచ్చారు, అంటే ఒక ఐదు మంది అలా వచ్చారండి. వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా నాకు కూడా పిలిచారనమాట, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. మా పక్కింటి వాళ్ళది ఇంకా చెప్పాను కదా, మా ఫ్రెండ్ తెలుగు ఆవిడ అనేసి ఆవిడ కూడా పూజ అయితే ఇలా చేసుకున్నారనమాట. సో ఇదే అండి మా క్షీరాబ్ధి ద్వాదశి రోజు పూజ అనమాట. ఇలా జరిగింది. ఈ పూజ మీకు నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Keep smiling. Bye.